పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ పదకొండవ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు మరియు పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు, మత్తయి సువార్త పదో అధ్యాయము ఏడో వచనం నుండి పదమూడో వచనం వరకు ఈ వాక్యాన్ని చదువుకొని ధ్యానించి ఆపై దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటించినప్పుడు వ్యాధిగ్రస్తులను స్వస్థపరుపుడు, మరణించిన వారిని జీవంతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధులను గావింపుడు, దయ్యములను వెళ్ళగొట్టుడు. మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగానే వసగుడు. మీతో బంగారము కానీ వెండిని కానీ రాగిని కానీ కొనిపోవలదు. ప్రయాణమునకై సంచిని కానీ రెండు అంగీలను కానీ పాదరక్షలను కానీ చేతి కర్రను కానీ తీసుకుని పోవలదు. ఏలైనా పనివాడు తన భత్యమునకు అర్హుడు. ఏ పట్టణము కానీ ఏ పల్లెను కానీ మీరు ప్రవేశించినప్పుడు అందు యోగ్యుడగు వాణ్ణి వెదు వెదుకుకొనుడు. అచ్చట నుండి వెడలిపోవు వరకు వాని ఇంటనే ఉండుడు. మీరు ఒక ఇంట్లోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని దీవింపుడు. ఆ ఇంటి వారు యోగ్యులైన మీ దీవెనలను పొందుదురు. లేదేని మీ దీవెనలు మిమ్ము తిరిగి చేరును. ఎవడైనను మిమ్ము ఆహ్వానింపక మీ ప్రసంగములను ఆలకింపకపోయినచో ఆ ఇంటిని గాని పట్టణమును గాని విడిచిపొండు. మీ పాదధూళిని సైతము అచ్చటిని విదిలించిపొండు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాడు ప్రభు మనతో ముచ్చటిస్తున్న మాటలు అనేకమైనటువంటి ముత్యాలు లాంటివి. మానవుని జీవితం ఇతరులకు రుచిగా ఉండాలని, వెలుగుగా ఉండాలని ప్రభు మనందరినీ జీవితాల నుండి ఆశిస్తూ ఉన్నారు. ఉప్పు ఉప్పదనానికి కోల్పోతే, వెలుగు మన జీవితాల్లో నిండి ఉండకపోతే మన జీవితాలకు ఎటువంటి అర్థం పరమార్థం ఉండదు. ఈనాటి సువార్త పఠనంలో క్రీస్తు తన శిష్యులందరినీ, అనగా తనను అనుసరించే వారందరినీ భూమికి ఉప్పులా, కొండపైన నిర్మింపబడిన పట్టణములా, లోకానికి దీపములా ఉండమని కోరుతూ ఉన్నారు. ఉప్పుకు ఉన్న గుణం శుద్ధీకరించడం.
పరిణత కలిగించటం మరియు వస్తువులను భద్రపరచటం. మనందరము ఒక వెలుగుగా ఉంటూ ఇతరుల జీవితాలలో వెలుగును నింపాలని, ఆ వెలుగు ద్వారా చీకటిలో ఉన్న జీవితాలను వెలుగులోనికి తీసుకురావాలని యేసు ప్రభు మనందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. మన అనుదిన జీవితం ద్వారా అమూల్యమైన సువార్త విలువలను చాటి చెప్పాలి. ఉన్నతమైన ఆదర్శప్రాయమైన దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రజల మన్ననల కోసం జీవించకుండా పరలోక సంపద కోసం జీవించాలి. మొదటి పట్టణంలో బర్నబా దేవుని సువార్తను బోధిస్తూ ప్రార్థనలతో మరియు దేవుని హస్తముతో ఆనాటి హింసాకాండను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. వీరి ప్రసంగాలు విన్న ప్రజలు ఎంతోమంది యావే ప్రభువును విశ్వసించిరి. ఈ బర్నబా మంచివాడు, పవిత్రాత్మతో విశ్వాసంతో నిండి ఉండెను. మనం కూడా పునీత బర్నబాస్ మాదిరి మంచిగా ఉంటూ పవిత్ర ఆత్మతో నింపబడుటకు విశ్వాసంతో ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఉప్పు మాదిరి ఇతరులకు మన జీవితం ద్వారా రుచిని ఇవ్వగలం. మన జీవితం అనే వెలుగు ద్వారా ఇతరులను జీవితాలను వెలుగుతో నింపగలం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు మనకు ఇస్తున్నటువంటి గొప్ప వరవడి ఏమిటి అనగా, మన ప్రార్థనా జీవితంతోనే మరి వ్యాధిగ్రస్తులను స్వస్థపరచగలం. ఎవరైతే హృదయపూర్వకంగా దేవుని పై భారం వేసి ఆయన యొక్క వాక్యాన్ని చదివి ధ్యానిస్తూ ప్రభువుని హృదయంలో నింపుకుంటారో, ప్రభువు ఆ యొక్క వ్యక్తి హృదయంలో, ఆ యొక్క వ్యక్తి జీవితంలో ఉండి మరి యొక్క మత్తయి సువార్తలో ఉన్నటువంటి ఈ గొప్ప కార్యాలు చేయగలడు. ఇది మనిషి యొక్క గొప్పతనం కాదు. ఈనాడు మరి అనేక మంది బోధకులు బోధన ద్వారా, వాక్యం ద్వారా అనేక స్వస్థతలు జరుగుతున్నాయని, అనేక విడుదలలు జరుగుతుందని మనం అనే యూట్యూబ్లో కానీ వేరే ప్రార్థనా స్థలాల్లో చూస్తూ ఉన్నాం. అయితే అవి చేయుచున్నది ప్రభువే తప్ప ఆ బోధకుడు కాదనేటువంటి విషయాన్ని మనం ధ్యానించాలి. మరి ప్రార్థనా జీవితంతో వాక్య వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ దేవుని యొక్క దీవెనలు పొంది ఇతరుల జీవితానికి వెలుగుగా మారదాం. దయగల దేవుడు మన యొక్క క్రైస్తవ జీవితాన్ని దీవించి ఇతరులకు వెలుగుగా నింపుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.